ఏంటి పుష్ప ప్రైస్, టికెట్ ప్రైస్ బాగా హై అని చెప్పేసి అంటున్నారు. ఇది క్వాలిటీ వల్ల లేకపోతే క్రేజ్ని క్రాష్ చేసుకుంటున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్ క్రేజ్ అని అన్నాను.
అవునండి. బేసిక్లీ ఇప్పుడు వచ్చేసి పుష్ప 1 ఎంత హైప్ తీసుకొచ్చిందో అందరూ తెలిసిందే. ఒక icon star Allu Arjun international award తీసుకోవడం అయితే జరగడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న స్టోరీస్తో కంపేరింగ్ చేస్తే పుష్ప అనేది ఇప్పుడు వరకు చూడని విననటువంటి స్టోరీ అనమాట. ఇప్పుడు వచ్చిన సినిమాలన్నీ కూడా 1 వీక్ 2 వీక్స్ కూడా ఆడడం లేదు, 1 డే ఆర్ 2 డేస్ మాత్రమే ఆడుతున్నాయి. ఇలాంటి సందర్భంలో ఒక ఇన్ని ఇయర్స్ కష్టపడి ఒక సినిమాని ఇంతమంది ఒక మ్యూజిక్ డైరెక్టర్స్ కానివ్వండి, సో మన ప్రొడ్యూసర్స్ కానీ ఇంత కష్టపడి 3 ఇయర్స్ ఇంతమంది ఆర్టిస్టులను బ్రతికించారంటే మామూలు విషయం కాదు అది. సో పెద్ద సినిమాలకి బడ్జెట్లు ఎక్కడ ఆగవు అనమాట. అట్లాంటి సినిమాకి ఫస్ట్ డే కలెక్షన్స్ కోసం అనేది అయితే కాదు. సో బడ్జెట్ అయితే పెంచవసరం లేదు. బడ్జెట్ ఆల్రెడీ పుష్ప హైప్ ఎలా ఉందో తెలిసిందే. Already Pushpa 1 blockbuster my hit అనమాట, వరల్డ్ వైడ్గా హిట్. సో మన టాలీవుడ్ నుంచి మన ఇండియా నుంచి ఎవరన్నా పక్క దేశాలకు వెళ్ళినా ఏ హీరో అన్నా తెలుసు అంటే ఎవరిని అడిగినా తగ్గేదిలే అని అయితే ఒక డైలాగ్ అయితే ఖచ్చితంగా అయితే చెప్తారు. ఇలాంటి సందర్భంలో పుష్ప 2 మూవీకి మన వాళ్ళందరూ కూడా బడ్జెట్లు పెరగడం వల్ల ఇదేంటంటే మూవీ టికెట్స్ రేట్స్ పెంచారు ఇట్లా అంటున్నారు. ఇప్పుడు సామాన్యులు అనేవాళ్ళు వాళ్ళ బడ్జెట్లో అయితే చూడగలరు. సామాన్యులు కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ బడ్జెట్ దానికి తగ్గట్టుగా చూడాలంటే వాళ్ళ ఎవరో సామాన్యులు కాదు కదా. సో ఆ రేంజ్లో ఇప్పుడు ఒక వస్తువు మీద ఎంఆర్పి ప్రైస్ అనేది పెడుతున్నారండి కొంతవరకు. అది అంత బడ్జెట్ ఉంటుందా? ఒక బిస్కెట్ ప్యాకెటే తీసుకోండి సింపుల్గా, వాడు పెట్టిందే మనం కొంటున్నాం, అది ఇక్కడ సామాన్యుడికి ఎంత రేట్ ఇది అని లేదు కదా.
అవును.
సో అట్లానే వీళ్ళ బడ్జెట్ ఇలా ప్రైస్ పెట్టినారు. నిజంగా నువ్వు సామాన్యుడు అయితే సినిమాని నువ్వు నెక్స్ట్ డే చూసుకో, 200కి 300 రూపీస్కి వచ్చేద్ది. సో అట్లాంటిది అలా కాదు, నేను సామాన్యుడిని కాదనుకుంటే నువ్వు వెళ్ళి ఒక మంచి ఒక 1000 పెట్టి సినిమా చూడాలనుకున్న నీకు ఇంట్రెస్ట్ ఉన్నా నువ్వు చూడాలనుకున్న ఇంట్రెస్ట్ నీకు అది ఉందనుకోండి, దాన్ని ఎవడో ఆపలేడు. నీ దగ్గర డబ్బులు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూస్తావు. అప్పుడు నువ్వు సామాన్యుడు ఎలా అవుతావు? సామాన్యులు కూడా చూడాలనే ఇది తపన అనేది ఉన్నప్పుడు మనం ఎవరిని ఆపలేం. అది మన వ్యక్తిగత కోరికలు అనమాట. సో అది
అంటే ఇది పొలిటికల్గా కొన్ని కూడా కామెంట్స్ చేస్తూ ఉంటాం, గ్యాస్ ధర పెరిగిపోయింది, లేకపోతే ఉప్పు ధరలు పెరిగిపోయినాయి, ఉల్లిపాయ ధరలు పెరిగిపోయినాయి అంటాం కదా.
<laughs>
అంటే దాన్ని దీన్ని ఎలా కంపేర్ చేస్తారు మీరు? అంటే వాటిని వీటిని.
ఆహా, ఇప్పుడు ఏదైనా ప్రతి మనిషి కూడా బ్రతకడానికి కావాల్సింది ఆహారం. ప్రతి మనిషికి సంతోషంగా జీవించడానికి కావాల్సింది మైండ్ రిలాక్స్ కావడానికి కావాల్సింది అయితే ఏదైనా ఒక ప్లాట్ఫామ్ ఉందంటే ఆడికి ఎన్ని టెన్షన్లు ఉన్నా, ఎన్ని ఇది ఉన్నా, ఇంట్లో సమస్యలు కానీ, ఇదేంటి బడ్జెట్ కానీ, ఏ సమస్యలు ఉన్నా ఒక 3 అవర్స్ వచ్చి ఒక థియేటర్లో ఒక మంచి సినిమా చూస్తే ఆ 3 గంటలు నువ్వు నీకున్న టెన్షన్లో నీకున్న బాధలన్నీ మర్చిపోయి ఒక సినిమా చూడగలుగుతావు అనమాట. అట్లాంటి సినిమాకి 3 గంటలు ఏసీలో కూర్చోబెట్టి నీకు ఒక హైప్ సినిమా నీకు చూపిస్తున్నప్పుడు అది మన ఇష్టం కదా. నిత్యావసర వస్తువులతో కంపేరింగ్ చేస్తున్నాను అనే విషయం కాదు, అది మన ఇష్టం. మనం ఎలా మన ఒపీనియన్ అది. మనకి ఇష్టం ఉంటేనే చూడండి, కష్టమైతే ఎవరో మనల్ని ఎవరో బలవంతం పెట్టడం లేదు కదా దాని మీద. అది
అంటే ఈ సినిమాలో క్వాలిటీయే ఈ రేటు ఇంత పెట్టడానికి కారణం అని మీరు అనుకుంటారా?
సినిమాలో కానీ కంటెంట్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, యాక్షన్ పరంగా కానివ్వండి, ఒక మంచి స్టోరీ లైనప్ కానివ్వండి, అంటే ఇంత సస్పెన్స్ పెట్టారు పుష్ప 1 నుంచి. దీని అంతటికి పెట్టినా నాకైతే నా దృష్టిలో అయితే నా దృష్టిలో అయితే పెద్ద ఇదేమేం కాదనిపిస్తుంది అనమాట.
అవునా?
అవును,
అంటే అల్లు అర్జున్ క్రేజ్ని క్యాష్ చేసుకోవడం కాదంటారా ఇది? అంటే
అల్లు అర్జున్కి ఆల్రెడీ క్రేజ్ ఉంది, అల్లు అర్జున్కి లేని క్రేజ్ అయితే కాదు కదా.
క్రేజ్ని ఉంది, ఆ క్రేజ్నే డబ్బు కింద మార్చేస్తున్నారు ప్రొడ్యూసర్లు అని అనుకోవడానికి లేదా?
ఇప్పుడు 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 మీరు చూడండి, హైదరాబాద్లో ఉన్న, తెలంగాణలో ఉన్న థియేటర్స్ అన్నీ కూడా బెనిఫిట్ షో ఆల్రెడీ బుక్ అయిపోయినాయి, టికెట్స్ లేవు ఆల్రెడీ. ఫస్ట్ డే 1 అవర్లోనే మనకి 8 lakhs tickets అయితే కౌంట్ అయినాయి, తర్వాత 14 lakhsకి వెళ్ళిపోయింది. టికెట్స్ బుకింగ్ చూడండి, అంటే ఆల్రెడీ కలెక్షన్స్ ఒక విధంగా వచ్చేసినట్టే, సగం కలెక్షన్స్ వచ్చేసినట్టే. కొడితే 2 షోల్లోనే benefit show next show first షోకే collections అయితే వచ్చేస్తాయి ఖచ్చితంగా. సో అది నేను ఒకటే చెప్తున్నానండి, మన ఇష్టం, మన ఒపీనియన్, ఎవరు మనం బలవంతం చేయరు. అరే నువ్వు నీ కడుపుకి ఆకలేస్తే అన్నం తింటావు, నీకు చూడాలనిపిస్తే ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు కొనుక్కుని చూస్తావు అంతే.
మీరు ఇప్పుడు దాకా చాలా సినిమాలు చూసే ఉంటారు కదా, మీ లైఫ్ టైంలో అంటే ఎంతకంటే హై ప్రైస్ కానీ ఎంతకంటే తక్కువ ప్రైస్లో కానీ ఇదే రికార్డు అని అనుకోవచ్చా? పుష్ప ఒక రికార్డ్ టికెట్లో రికార్డ్ సెట్ చేసిందా?
పుష్ప ఇప్పుడు మనం గతంలో చూసుకుంటే ఎన్టీ రామారావు గారి సినిమాలు కానివ్వండి, కృష్ణ గారి సినిమాలు కానివ్వండి, పెద్ద చిరంజీవి గారి సినిమాలు కానివ్వండి, 100 days 200 days ఆడి. ఇప్పుడున్న సినిమాల్లో 1 డే ఆడడానికి గగనం. ఒక ఫ్రైడే వస్తే మనకి 10 సినిమాలు ఆడుతున్నాయి అనమాట. ఏ సినిమా వస్తుంది, ఏ సినిమా పోతుందో కూడా తెలీదు. అట్లాంటి తరుణంలో ఈ సినిమాకి ఖచ్చితంగా 100 days నేను పక్కా అయితే చెబుతున్నాను, ఇప్పుడున్న రోజుల్లో 100 days పక్కా అయితే ఆడబోతుంది అనమాట వరల్డ్ వైడ్గా.
దీనిలో అంటే ఈ టికెట్ ప్రైస్ని ఒక రికార్డు, పుష్ప రికార్డులా భావించవచ్చా?
పుష్ప రికార్డ్ అదే అంటున్నాను కదా. ఇప్పుడు మనకి ఒక భూకంపం అరుదుగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో అలాగే ఉరుములు మెరుపులు కూడా అస్తమాటు రావు, అలాంటిది అనమాట పుష్ప, అట్లా ఉంటుంది.
ఓకే అండి, thank you.